రే కబాలే, రోజు రోజుకు ఈ అడవి జాతి ప్రజల మీద ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఆపితే చాలా మంచిది.
ఎవర్రా నువ్వు? ఈ కబాలి దగ్గరికి వచ్చి హెచ్చరిస్తున్నావు? కావాలని సరదాగా వచ్చావా?
నీ చేతులు చచ్చిపోడు కదా ఈ శరణ్. ఈ చదర కదలకు కాలు పెడితే ఈ గుండాలు కూడా వణికిపోతారు.
రే, మర్యాదగా నా మాట విని నాతో చేతులు కలుపు, లేదంటే చస్తావు. నా కొడక ఈ పళ్ళు కొనగడ్డపై మర్రైపోతావు, ఆలోచించుకో.
నీకు తెలుసు ఈ శరణ్ శక్తి సామర్థ్యం ఏంటో. ఈ చదర కదరములకు కాలు పెడితే నీలాంటి ఈదు గుండాలు కూడా వణికిపోతారు.
ఛాలెంజ్ చెయ్యకు, నా కొడక చచ్చిపోతావు.
చచ్చు కప్పులు నేను చెప్పేది విను. నీ చేతులు చచ్చిపోడు కదా ఈ శరణ్. అల్లటప్ప గల్లెత్తుకు చిల్లర కొడుకు అనుకున్నావా?
రేయ్, ఈ కబాలి పేరు చెబితే కలకత్తా నుండి కన్యాకుమారి వరకు హడల్ హడలెత్తాలరా.
నీలాంటి మైండ్ మైండ్ బ్లాక్ అవుతుంది, మైండ్ బ్లాక్ అవుతుంది. ఈ శరణ్తో పెట్టుకుంటే నీలాంటి రౌడీలకి దెబ్బలని తెలుసు.
ఈ కబాలి కనుసైగ చేస్తే కాలం ఆగిపోతుంది. నా చప్పుడు వింటే సప్త సముద్రాలు సైతం ఆగిపోతాయిరా.
ఏ ఈ పసిపడి శశ పడి ఈ పసిడి పంటలతో కలకల్లాడే ఈ ప్రజలనే ఈ పుణ్యభూమిని రక్తచరిత చేయాలని చూస్తే నీ కాలు నిరగొడతా. అమ్మాయిలకు ఎదురు తిరిగితే నీ గుండెలో ఇలా డెవలప్ చేస్తా.
నీ వార్నింగ్కి భయపడే బడి పిల్లవాడు కాదురా ఈ కబాలి. నేను ఒక్క ఫోన్ చేస్తే నా కొడక నీ శవాన్ని తీసుకెళ్ళి నల్లమల ఫారెస్ట్ లో పంపడేస్తారు, లేదా నీ అన్న కాటమరాయుడు గారికి పార్సల్ చేస్తారా.
అంత సీన్ నీకు లేదురా. ఈ శరంతో పెట్టుకుంటే మాడి మసైపోతావు.
హాయ్ బావా. హాయ్ బావా, ఏంటి ఇంత సడన్గా వచ్చావు?
ఏం లేదు స్వాతి, నా ఆలోచన అంతా నీకోసమే.
నా కోసమా?
అవును స్వాతి.
దేనికి మహేష్?
ఆ ఏమీ లేదు, చేతికొచ్చిన ఈ స్వాతి ఎవరు ఎగరేసుకుపోతారని ఆందోళనగా ఉంది.
బాబా, నా మనసు ఎప్పటికీ నీకే అర్పిస్తాను, నీకు ఆ భయం అవసరం లేదు.
స్వాతి, నిజమా?
నిజంగా బాబా, నిజంగా అంటే నిజంగా.
స్వాతి, ఈ మాట కోసమే ఇన్నాళ్ళు ఎదురు చూశాను. నా అంత అదృష్టవంతుడు ఎవరూ లేరు.
ఎందుకు బాబా? అయినా నీలాంటి మంచి వ్యక్తికి భార్యనవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను.
స్వాతి, నీది కాదు నాది.
అవును బాబా, నీలాంటి మంచి మనిషిని పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
I love you Swathi, I love you.